నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. వెయిటింగ్ ఫర్ రైట్ టైం, ఇది ఎప్పుడైనా విన్నారా? చాలామంది చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటారు, you are waiting for a right time to take a right decision అని. బహుశా చాలా ఎక్కువ మంది జీవితాల్లో రైట్ టైం ఎప్పటికీ రాదు. ఎందుకంటే వాళ్ళు అసలు డెసిషనే తీసుకోరు సరిగ్గా, అండ్ తీసుకున్న డెసిషన్ టకటకటక మార్చుకుంటూ ఉంటారు. There are people who will not take any decision, అలా నడిచిపోతూ ఉంది. మనం కొంతమంది రాజకీయ నాయకుల గురించి కూడా మాట్లాడుకుంటూ ఉంటాం. ఏ నిర్ణయం తీసుకోకపోవడం కూడా నిర్ణయమే. That's what somebody tells about a famous leader. ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ప్రొక్రాస్టినేషన్ అనే ఒక పదం, అంటే సాగదీయడం. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా దానికి ముందు ఒక వంద అడుగులు, వెనకాల ఒక వంద అడుగులు ఆలోచించి తీసుకోవచ్చా, తీసుకుంటే పరిస్థితి ఎలా ఉంటుంది, తీసుకోకపోతే ఎలా ఉంటుంది. ఈలోగా పుణ్యకాలం గడిచిపోతుంది. ఎలా ఉంటుందంటే ఇవన్నీ సంబడి ఈ వచ్చే ఒక ఆయన ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాడు. వాళ్ళు are you ready to join immediately అన్నారు. ఆ పెద్ద మనిషి ఏం చెప్పాడంటే, సార్ నాకు ఇంట్లో మా భార్యని స్కూల్లో దింపాలి, మా అమ్మాయిని స్కూల్ బస్ కాలేజ్ బస్ ఎక్కించాలి, there are some problems for me, so కొంత టైం తర్వాత అయితే నేను రాగలుగుతాను, కొంత టైం తర్వాత వాళ్ళు ఏదో తొమ్మిది తొమ్మిది నేను పదకొండున్నరకు వస్తాను అన్నాడు. మంచిది నాయన అన్నారు. వాళ్ళు మళ్ళీ రెస్పాండ్ కాలేదు. అంటే అసలు డెసిషన్ తీసుకోవాలి అంటే మనకి ఆల్టర్నేటివ్ ఏం కావాలి, మనం ఏం చేసుకోవాలి. Yes, all of if you have to take a decision అనుకోండి, దానికి మీరు డెసిషన్ తీసుకున్నందువల్ల వచ్చే ప్రతికూల ఫలితాలకు అనుకూల ఫలితాల గురించి మీరేం ఆలోచించక్కర్లేదు. It's positive, already you are prepared. Negative ఫలితాలు ఉంటాయి. నెగిటివ్ ఫలితాలు ఉన్నప్పుడు ఏం చేయాలి? You have to think what is the best suitable alternative at that time. ఆ క్షణంలో మనకి మంచి ఆల్టర్నేటివ్ ఏమిటో దాన్ని చూసుకోవాలి, నిర్ణయం తీసుకోవాలి, అంతే. It is as simple as that. కాదు అనుకుంటే ఏమవుతుంది, ఈ నిర్ణయం తీసుకోకపోవడం అనేది ఒక అలవాటుగా మారుతుంది. నాకు చాలామంది తెలుసు, నిర్ణయం తీసుకోవడానికి ఆలోచించి నెల, రెండు నెలలు, మూడు నెలలు దాన్ని పోస్ట్పోన్ చేసి, అండ్ మేజర్ మేజర్ డిసిషన్స్ అయ్యి ఉండొచ్చు, నేను కాదని, కానీ పోస్ట్పోన్ చేసి తర్వాత అరే we lost a golden opportunity అని మా ఫ్రెండ్స్ కొంతమంది అన్నారు. వాళ్ళు ఒకచోట ఒక స్థలం చూశారు, అది బాగుంది. ఏ స్థాయిలో వాళ్ళు ఇచ్చేసారంటే బయ్యర్కి సెల్లర్కి మధ్య ఒక మూడు లక్షలు నాలుగు లక్షలు గ్యాప్ వచ్చింది.
ఈ నాలుగు లక్షలు చెల్లిస్తే అమ్మేద్దామని అతను అనుకున్నాడు, ఈ నాలుగు లక్షలు తగ్గిస్తే కొనేద్దామని వీళ్ళు అనుకున్నారు. ఇద్దరు ఆ నాలుగు లక్షల దగ్గరే ఆగారు. And that deal went lost, it could not materialize. అది మెటీరియలైజ్ కాలేదు. అల్టిమేట్గా ఏమైందో తెలుసా? ఒక నెల పదిహేను రోజుల తర్వాత వీళ్ళు ఇస్తాను నాలుగు లక్షలకి అదనంగా ఇంకో లక్ష ఎవరో ఒక ఐదు లక్షలు ఇచ్చారు. Now that property became a hot spot. ఎంత హాట్ స్పాట్ అంటే ఒక మల్టీ స్టోరీడ్ బిల్డింగ్ వచ్చింది. The owners who purchase the plot are able to enjoy huge rents. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, అలాగే ఎంప్లాయ్మెంట్ గురించి ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. నేను ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. నేను తెలుగు మీడియా నుంచి ఇంగ్లీష్ మీడియాకి మారేటప్పుడు మాకు ఇండియన్ ఎక్స్ప్రెస్లో జిఎస్ వాసు అని then he's chief of bureau. నేను ప్రభలో పనిచేస్తున్నాను. పనిచేస్తున్నప్పుడు I want to shift from Telugu to English. అంటే ఈ ఆలోచన ఏమిటంటే తెలుగు మీడియం కన్నా ఇంగ్లీష్ మీడియంలోకి వెళ్తే మనకి స్ప్రెడ్ ఎక్కువ ఉంటుంది అనేది ఆలోచన. ఆయన నన్ను మూడు ప్రశ్నలు ఓవర్ ఫోన్, ఇది కూడా చెప్తున్నా. It is about seven thirty seven forty five in the evening when I'm busy with filing some story, some reports, reporter reports file చేస్తాను కదా, అలా ఫైల్ చేస్తాను. ఆయన అడిగాడు, మూడు క్వశ్చన్స్ అడిగాడు. Are you ready to resign your job? ఇప్పుడు నువ్వు అంటే అప్పుడు మేము ఆంధ్రప్రభలో పనిచేసేవాళ్ళము, మా ఉద్యోగం పెర్మనెంట్, రెగ్యులర్ స్కేల్స్, దానికి ఏది పిఎఫ్ ఇంకోటి ఇంకోటి ఇవన్నీ ఉండేవి. It's an regular regular this one list. నువ్వు నీ రెగ్యులర్ ఉద్యోగాన్ని రిజైన్ చేస్తావా? ఒకటి. ఇండియన్ ఎక్స్ప్రెస్లోకి వస్తే కాంటాక్ట్ బేసిస్. కాంటాక్ట్ బేసిస్ అంటే నీకు వన్ మంత్ జీతం ఇచ్చి నేను ఎప్పుడైనా ఎట్లయినా పంపించచ్చు. You can't even challenge it in court or whatever it is. That's what. Second. Third question ఆయన అడిగింది ఏమో తెలుసా? నీకు హైదరాబాద్లో పోస్టింగ్ ఏమో వేరే చోట వస్తే వెళ్తావా? ఈ మూడు questions. And I do have only few seconds of time, yes or no. And for all questions I told yes. The whole answer is yes. అంటే అప్పుడు నేను ఆలోచించుకోవాలి, ఇది చేయాలి, దీనికి టైం ఏం లేదు. Say yes or no. If yes you are in, if out you are not in, అంతే, simple. So I said yes and the result is now I am enjoying. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రొక్రాస్టినేషన్, డెసిషన్ తీసుకోవడంలో సాగతీత అనేది చాలామందికి ఎక్కువ అలవాటు. ఈ సాగతీత వైఖరి అలవాటు ఎక్కువ ఉన్నవాళ్ళు ఎప్పటికీ క్రూషియల్ టైమ్స్లో అసలు డెసిషన్ తీసుకోలేరు. ఉత్తప్పుడు వేరు, ఉత్తప్పుడు నువ్వు నిర్ణయం తీసుకున్నా తీసుకోకపోయినా దా దానికి పెద్ద ఫరక్ పడదు, పెద్ద తేడా పడదు. కానీ when it is very crucial you have to take a decision. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా, ఇది నా గురించి అని కాదు, డెసిషన్స్ ఎలా తీసుకోవాలి. One of my friends relative was admitted in hospital.
He has to get operated upon. ఆయనకు ఆపరేషన్ చేయాలి. సరే, డబ్బులు ఇంకా సమకూరలేదు, చెయ్యాలా వద్దా? డబ్బులు సమకూరే వరకు ఆగే పరిస్థితి ఉండదు. సమ్టైమ్స్ డాక్టర్ అడిగాడు, sir you have to tell within ten minutes whether to go for operation or shall we wait. The immediate answer is yes, go ahead. వస్తాయి తర్వాత. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే క్రూషియల్ టైమ్స్లో మాత్రమే you have to take immediate decisions. చిన్న చిన్న విషయాలకు నువ్వు ఇమ్మీడియట్ డెసిషన్ తీసుకున్నా తీసుకుపోయినా పర్వాలేదు. So make it a point to take immediate decisions, spontaneous, that is one. And at the same time get prepared to face the worst. అసలు ఏ ఇది అక్కర్లా, ఖచ్చితంగా the worst situation will arose. చాలా ప్రతికూల పరిస్థితులు వస్తాయి అనుకుని సిద్ధపడండి. దానికి సిద్ధపడి నిర్ణయం తీసుకోండి. Then nothing will stop you to scaling very high. మామూలుగా కాదు. If you are ready to take a little bit risk and face the eventualities, whatever it is, nobody can stop you from going ahead, come what may.